సార్, సయాటికా అని వింటూ ఉంటాం కానీ చాలా మందికి సయాటికా అంటే ఏంటో తెలియదు.
యాహ్!
అంటే అది ప్రాబ్లం ఎలా ఉంటుందో కూడా తెలియదు. అంటే ఏంటి సార్, అసలు ఎలా గుర్తించవచ్చు మనం సయాటికాని?
సయాటికా అనేటటువంటిది సయాటిక్ నెర్వ్‌కి సంబంధించినటువంటి నొప్పి అండి. సో, దాన్నే మనం సయాటికా అని అంటాం.
ఉమ్.
అసలు ఈ సయాటిక్ నెర్వ్ ఎక్కడ ఉంటుంది అంటే నడుము దగ్గర నుంచి, లోయర్ బ్యాక్ నుంచి, ఆహ్, వెనక భా కాలి వెనక భాగం నుంచి పూర్తిగా కాలి చివరి వరకు ఉండేటటువంటి అతి పెద్ద నరం.
ఉమ్.
రైట్ అండ్ లెఫ్ట్ రెండు ఉంటాయి. రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. ఇది అది వెళ్ళే మార్గం అన్నమాట అది. సో, అలా ఇక్కడ నడుము దగ్గర స్టార్ట్ అయినటువంటి నరం అనేది ఇది కూడాను ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక ఐదు రకాలటువంటి నెర్వ్ రూట్స్ నుంచి స్టార్ట్ అవుతూ అక్కడి నుంచి అవన్నీ కలిసి ఒక పెద్ద నరంగా తయారయ్యి కంప్లీట్‌గా కాలు చివరి వరకు కూడాను ఇది సప్లై జరుగుతుంది. ఎప్పుడైతే ఈ నరం పైన ఒత్తిడి అనేది పడుతుందో అక్కడ మనకి పెయిన్ అనేది డెవలప్ అవడం జరుగుతుంది. సో, అలా కనిపించే పెయిన్ అనేది మనకి యూజువల్‌గా బయటికి ఎలా తెలుస్తుంది అంటే కాలంతా నొప్పొస్తుందండి.
ఉమ్.
ఇక్కడ నుంచి పైనుంచి హిప్ నుంచి లేదా కింద కాలు వరకు కూడా నొప్పొస్తుందండి వెనక నుంచి కూడాను.
ఉమ్.
ఈ నొప్పి కూడా వెనక భాగం నుంచి, కాలి వెనక భాగం నుంచి అధికంగా నొప్పొస్తుంది. లేదంటే సైడ్ భాగం నుంచి ఎక్కువగా నొప్పొస్తుందని చెప్తారు. ఇది చాలా క్లియర్‌గా కనిపించేది. ఇంకా క్లారిటీగా ఏంటంటే కాలు నేను కాలు ఎ- పైకి ఎత్తేటప్పుడు కూడా మనం కూర్చొని పడుకుని ఉండేటప్పుడు కాలు స్ట్రైట్‌గా పైకి ఎత్తాలంటే ఒక యాంగిల్ తర్వాత పైకి అది కంప్లీట్‌గా రావట్లేదని నా- నేను పెయిన్ ఫీల్ అవుతున్నాను అంటారు. సో, ఇది కూడా చాలా క్లియర్‌గా సయాటికా యొక్క సిమ్టమ్. ఎక్కువ టైం నిల్చునేటప్పుడు కూడా మనం నిల్చోవడం అనేది ఒక ఒక వన్ అవర్ లేదా నార్మల్‌గా ఏంటంటే మనం ఒక వన్ అవర్ టూ అవర్స్ అనేది నిల్చోగలుగుతాం జనరల్‌గా. కానీ కొంతమంది ఏంటంటే కాసేపు నిల్చున్నా కూడా కాలు గుంజినట్టుగా అనిపిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అది కూడా కాలు వెనక నుంచే గుంజుతున్నట్టు అనిపించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి యొక్క సిమ్టమ్స్ అనేవి కనిపిస్తే కనుక అది మనం సయాటికా అనేమోనని గుర్తించాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో, ఇది బోత్ రెండు వైపులా ఉంటుంది ఈ నర్వ్ కాబట్టి ఏ కాలైనా కూడాను సఫరింగ్ అనేది స్టార్ట్ అవ్వచ్చు.
ఉమ్.
సో, ఇలా కనిపించేటటువంటి సిమ్టమ్ని మనం సయాటికా అని అంటాము. సో, అలాగే దీనివల్ల ఏమవుద్దంటే నర్వ్ ఎలాగో దెబ్బతింటుంది కాబట్టి ఆ, కాలు ఆ, అంటే పాదం దగ్గర కూడా కాళ్ళ తిమ్మిర్లు పట్టినట్టు కానీ కాలంతా తిమ్మిరి పడుతున్నట్టు కానీ ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఆ, ఇప్పుడు మగవారిలో యూజువల్గా వ్యాలెట్స్ పెట్టుకుంటూ ఉంటారు బ్యాక్ పాకెట్లో. సో, అది ఎక్కువగా పెట్టుకొని కూర్చొని జర్నీస్ అని చేయడం వల్ల కూడా ఇక్కడ గ్లూటియల్ రీజన్ అంటాం, అది అక్కడ ఉండే మజిల్స్, ఆ మజిల్స్ మధ్యలోంచే మనకి సయాటిక్ నెర్వ్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఈ ఆ ఈ ఒత్తిడి వల్ల కూడాను మనకి పెయిన్ అనేది రావడం మనం చూస్తూ ఉంటాం. సో, ఈ విధంగా మనకి కొన్ని రకాల కారణాల వల్ల ఈ సయాటికా ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతాం.